హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Sydney లో ఇయర్లీ వన్స్ వివిడ్ షో అని ఒక లైట్ షో జరుగుతుంది. హార్బర్ బ్రిడ్జి సరౌండింగ్స్లో అది ఆ షో జరుగుతుంది. ఇంకా అక్కడికి బయలుదేరాము మేము. అది 8:30 నుంచి 11, 11:30 వరకు ఉంటుంది. కానీ క్రౌడ్ అయితే 8:30 నుంచి షో కాబట్టి 5 నుంచి స్టార్ట్ అయిపోయి ఉంటారు. ప్రైవేట్ వెహికల్స్ not allowed అని పెట్టేసి రూట్స్ అంతా డైవర్ట్ చేసేసి ఉంటారు. కాబట్టి దానికి ఆ షోకి నడిచి వెళ్ళాలి అంటే చాలా దూరంలో కారు పార్కింగ్ చేసేసి అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. అసలే మొదలే గడగడ వణికే చలి Sydney లో. ఇంకా ఆ చలికి నడుచుకుంటూ వెళ్ళి, అంత దూరం నడిచి వెళ్ళి ఆ మంచులో నించొని చూడాలంటే చాలా కష్టము, చూడలేము. ఇంకా అందుకని మేము కారులో వెళ్తూనే చూద్దాంలే అని అనుకున్నాము. ఇది లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ వివిడ్ షో చూశాను. చాలా బాగా అనిపించింది. సరే ఇవాళ కూడా చూద్దాము అని వెళ్తున్నాము. ఇంకా ఆ షో జరిగే ఆ సరౌండింగ్స్ అంతా బాగా లైటింగ్ పెట్టేసి ఉంటారు. ఇలాగా అన్ని బిల్డింగ్స్కి లైట్స్ వేసి ఉంటారు. అయితే అంత లైటింగ్ని కంపల్సరీ చూడాలి అని అనిపిస్తుంది. నైట్లో ఆ లైట్స్ కాంతిలో చాలా బాగా అనిపిస్తుంది Sydney నగరం అంతా. ఈ హార్బర్ బ్రిడ్జి చుట్టూరు కన్స్ట్రక్షన్స్ ఉంటాయి. చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్. ఆ బిల్డింగ్స్ పైన వేస్తారు. ఈ హార్బర్ బ్రిడ్జి లోపల బోటు కానీ ఎక్కితే మనము ఇంకా మొత్తం చుట్టూరు ఉండే బిల్డింగ్స్ అన్నీ కూడా చాలా బాగా చూడొచ్చు. ఈ హార్బర్ బ్రిడ్జి చుట్టూరు ఉండే హైట్ నుండే బిల్డింగ్స్లోంచి వాళ్ళు ఈ ఫోకస్ లైట్స్ అనేటివి వేస్తూ ఉంటారు. ఒపేరా బిల్డింగ్ పైన కూడా అవి వేస్తూ ఉంటారు. మనకు ఒపేరా బిల్డింగ్ పైన అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. ఇంకా అక్కడికే తీసుకెళ్తుంది పాప. అది మనము ఆన్ the వేలో వెళ్తూనే చూడాలి. ఇది ఒపేరా బిల్డింగు. ఈ right side blue colour కనిపిస్తుంది కదా, అదే ఒపేరా బిల్డింగ్ పైన పడిన లైట్ షో. అలా హైట్ ఉండే బిల్డింగ్స్ పైనుంచి అలా ఫోకస్ లైట్స్ వేస్తూ ఉంటారు. హైదరాబాద్లో లుంబిని పార్క్లో కూడా వేసేవాళ్ళు. ఇంకా హంపి వెళ్తే అక్కడ కూడా లైట్ షో చూసాము. అలాంటి లైట్ షోస్ ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అలా బొమ్మలు బిల్డింగ్ల మీద పడుతూ ఉంటాయి.
ఇంకా ఈ బిల్డింగ్ మీద అయితే ఇలాగా బొమ్మలన్నీ నీట్గా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మిగతా బిల్డింగ్ల మీద అయితే ఉట్టి ఓన్లీ ఫోకస్ లైట్స్ అట్లా ఇట్లా ఈ సైడ్ నుంచి ఆ సైడ్ నుంచి ఆ హైట్ బిల్డింగ్స్ నుంచి అలా ఫోకస్ చేస్తూ ఉంటారు. ఇంకా రైట్ సైడ్లో ఒపెరా బిల్డింగ్, ఇంకా లెఫ్ట్ సైడ్ హార్బర్ బ్రిడ్జి. జనాలైతే ఊపిరి తిరగకుండా ఉంటారండి. చీమల పుట్ట నడిచినట్టు నడుస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఉక్కిరి బిక్కిరి కూడా అయిపోతూ ఉంటారు. కోవిడ్లో స్టాప్ చేసేస్తున్నారు కొన్ని సంవత్సరాలు. ఇగో ఇలా వేస్తూ ఉంటారండి ఫోకస్ లైట్స్, ఇలా పడుతూ ఉంటాయి. మేబీ అలా వెళ్తూ చూస్తున్నాము. ఎందుకంటే మంచు ఎక్కువ ఉంటుంది, జనాల ఒత్తిడి ఎక్కువ ఉంటుంది కదా, అందుకని పాప మెల్లగా తీసుకెళ్తూ ఉంది. మళ్ళీ యూటర్న్ తీసుకొని మెల్లగా ఇంకొక రౌండ్ వేస్తాను, మళ్ళీ ఒకసారి చూడండి మమ్మీ అని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళి యూటర్న్ తీసుకొని మెల్లగా వస్తుంది. ఇక్కడికి రావడానికి చాలా టైం పట్టింది మాకు. నేను పాప ముందు కూర్చున్నాము, మా వారు బాబు వెనక్కి కూర్చున్నారు. మా సన్నిల్లా మాత్రం నేను రాను, బోల్డు సార్లు మేము చూసాము, మీరు వెళ్ళరండి అన్నారు. మళ్ళీ ఇంకోసారి వచ్చేసాము. ఈ షో 20 డేస్ అలా ఉంటుంది. ఓన్లీ నైట్ టైమే ఉంటుంది. ఆస్ట్రేలియాలో ఉండే అన్ని ప్లేసెస్ నుంచి Sydney కి ఈ షో చూడడానికి వస్తారు అందరూ. వీకెండ్స్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఇది ఒపేరా హోటల్ పైన వేసి లైట్ షో అలా ఉంటుంది. ఇంకా హార్బర్ బ్రిడ్జి పైన వెళ్తాము అని చెప్పి హార్బర్ బ్రిడ్జి ఎక్కి దిగొచ్చు. ఇప్పుడు 2-3 సార్లు ఎక్కి దిగున్నాము. ఇప్పుడు మళ్ళీ హార్బర్ బ్రిడ్జ్ పైకే తీసుకెళ్తాను. అది ఎక్కి దిగిన తర్వాత మీకు ఒక లేక్ వ్యూ వస్తుంది, అక్కడ కొద్దిసేపు ఆపుతాను అని చెప్పింది. ఈ హార్బర్ బ్రిడ్జ్ అంతా ఎక్కి వచ్చాము. కార్లో డ్రైవ్ చేసుకుంటూ వచ్చి ఇలా దిగి పక్కనే లేక్ ఉంది, ఆ లేక్ పక్కనే డ్రాప్ చేసింది. అక్కడి నుంచి చూస్తూ ఉన్నాము. చాలా అయితే చాలా కలర్ఫుల్గా కనిపించింది ఆ హార్బర్ బ్రిడ్జి, ఆ సరౌండింగ్స్, ఆ బోట్స్, ఆ క్రూజులు వెళ్ళడం కూడా చాలా బాగా కనిపించాయి. నైట్లో క్రూజు ఎక్కాలి అంటే జస్ట్ ఈ లైటింగ్ కోసమే ఉంటుంది, కానీ గడగడ చలి పుడుతుంది, బాగా విపరీతమైన చలి వింటర్ ఇక్కడ. అందుకని ఆ నైట్ టైంలో క్రూజ్ ఎక్కడం అంత సేఫ్ కాదు అనుకొని ఎక్కము ఎప్పుడు. క్రూజ్ ఎక్కాలి అంటే నైట్ టైం కంటే డే టైం చాలా బాగుంటుంది. అలా వెళ్తూ ఉంటాయి క్రూజులు. క్రూజ్లో మార్నింగ్ ఎక్కితే ఈవినింగ్ వరకు టైము స్పెండ్ చేయొచ్చు. డే టైం అయితే బిల్డింగ్లు అన్నీ చాలా బాగా కనిపిస్తాయి. ఈ హార్బర్ బ్రిడ్జ్ చుట్టూనే ఉంటుందండి Sydney నగరం అంతా, మెయిన్ సిటీ. ఈ ప్లేస్లో కొంచెం సేపు టైం స్పెండ్ చేయండి అని చెప్పి ఈ ప్లేస్లో డ్రాప్ చేసింది పాప. పాప బాబు మాత్రం కారులోనే ఉన్నారు. అక్కడ పార్కింగ్ కూడా ప్రాబ్లమే. మేము చూడటానికి అలా సైడ్గా పెట్టుకొని కాసేపు పాప బాబు అయితే కారులోనే ఉన్నారు. మేమే దిగాము. మేము దిగి అటు ఇటు తిరిగి కొంచెం సేపు అక్కడ ఫొటోస్ అవి దిగాము. ఇది ఒపెరా హోటల్. ఇక్కడ నుంచి కూడా వ్యూ అయితే చాలా బాగుంది. నైట్ కాబట్టి లైట్స్తో చాలా అందంగా ఉంది. అందులో VIVID show కాబట్టి ఇంకా లైట్స్ ఎక్కువసేపు ఉంచుతారు. ఇంకా ఇక్కడ నుంచొని ఆ లైట్స్ అన్నీ చూస్తూ ఉంటే ఇంకా చూడాలి చూడాలి అని అనిపిస్తూనే ఉంది. అటంతా తిరుగుతూ చాలాసేపు చూసాము. పిల్లలకి ఈ అందాలన్నీ తల్లిదండ్రులకి చూపించాలి అని ఒక ఆరాటము చాలా ఎక్కువగా ఉంటుంది. మన కళ్ళల్లో సంతోషము చూసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అది చూడండి, ఇది చూడండి, ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అని ఆరాట పడిపోతూ ఉంటారు. ఇంకా సరే ఇక్కడ నుంచొని ఒక 4-5 పిక్స్ అయితే దిగాము మేమిద్దరము. మళ్ళీ ఇలాంటి లొకేషన్ అయితే మళ్ళీ మళ్ళీ రాలేము, మళ్ళీ దొరకదు. డే టైం రాగలం కానీ నైట్ టైం అయితే ఇంత లేట్ నైట్ వరకు ఇక్కడ వచ్చి ఉండడం అనేది జరగదు. కాబట్టి కొంచెం సేపు బాగానే అక్కడ టైం స్పెండ్ చేసి ఎంజాయ్ చేసి పిక్స్ అది బాగా దిగాము. వీడియోస్ కూడా ఈ లేక్ మీదనే బాగా వీడియోస్ తీసుకున్నాము. ఈ ప్లేస్కి రావడానికి మేము ఈ బ్రిడ్జ్ మీద నుంచే వచ్చాము. హార్బర్ బ్రిడ్జి నైట్లో పెద్ద లుక్ అనిపించదు. డే టైంలో వస్తే మనము హార్బర్ బ్రిడ్జ్ మీద ఆ బ్రిడ్జినంతా చక్కగా వీడియో తీసుకోవచ్చు, చక్కగా చూడొచ్చు. దానికి ఎంత స్ట్రాంగ్నెస్ ఉందో, దానికి ఎంత లైటింగ్ పెట్టాడో అన్నీ కూడా మనకు చాలా నీట్గా కనిపిస్తాయి. ఆ బ్రిడ్జి మీద వాకింగ్ చేయడానికి కూడా వాకర్స్కి కూడా ఒక వే ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఈ హార్బర్ బ్రిడ్జ్ మీద వెళ్ళాము. ఒక 3-4 టైమ్స్ హార్బర్ బ్రిడ్జిని చూపించింది పాప. వాకింగ్ చేసే వాళ్ళకు కూడా ఒక వే ఉంటుంది హార్బర్ బ్రిడ్జ్ పైన. కానీ వాకింగ్ అనేది అక్కడ లోకల్ పీపుల్ ఏమన్నా చేయగలరేమో కానీ అందరూ మ్యాక్సిమం కార్లల్లోనే వెళ్తారు. దాని పైకైనా కానీ చూడ్డానికైనా కార్లోనే వెళ్ళి చూసేసి వచ్చేస్తారు.
ఇక్కడ 31st night కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అప్పుడు కూడా 12 ఓ క్లాక్కి క్రాకర్స్ అవన్నీ కాలుస్తారు. చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా వచ్చి చూస్తారు, అందరూ ఎంజాయ్ చేస్తారు. ఆ వీడియోస్ కూడా మాకు పంపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఈ ప్లేస్లో చాలా డార్క్గా ఉంది, లైటింగ్ తక్కువ. ఇక్కడ బోటింగ్కి ఒక వే ఉంది. ఇక్కడ నుంచి కూడా బోటింగ్కి వెళ్ళడానికి అవకాశం ఉంది. కానీ మేము నైట్ అయిపోయింది, బాగా చలిగా ఉందని చెప్పేసి మేము బోటింగ్ చేయలేదు. కానీ ఇక్కడ వాళ్ళు ఈ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళంతా ఇలా ఈ నది ఒడ్డున వాక్ చేస్తూ ఉంటారు. చాలా సరదాగా ఉంటుంది. వాళ్ళకైతే చలి అనేది చాలా తక్కువగా అనిపిస్తూ ఉంటుంది. కానీ చలిలోనే ఎక్కువ వాకింగ్స్ చేస్తారు. వింటర్ క్లోత్స్ బాగా బాడీని కవర్ చేసుకొని ఉంటారు కాబట్టి వీళ్ళకి పెద్దగా చలి అనిపించదు. ఇండియాలో కూడా వింటర్ వస్తుంది కానీ భరించరానంత వింటర్ అయితే ఎప్పుడూ ఫేస్ చేయలేదు. ఒక డిసెంబరు సంక్రాంతి నెలలో మాత్రమే కొంచెం చలి అనిపిస్తుంది. అది బేరబుల్గానే ఉంటుంది. ఇంకా బయలుదేరేస్తాము అని మేము బయలుదేరేసాము ఇక్కడి నుంచి. ఇంక ఇప్పుడు ఒక ఫ్లైఓవర్ ఎక్కుతాం మమ్మీ, ఆ ఫ్లైఓవర్ మీద నుంచి కూడా నీకు Sydney అంతా చాలా బాగా కనిపిస్తుంది అని చెప్పి ఆ ఫ్లైఓవర్ అయితే ఎక్కేసింది. ఇప్పుడంతా లైటింగ్ అంతా చూడండి ఎంత చక్కగా కనిపిస్తూ ఉందో. ఇక్కడ హార్బర్ బ్రిడ్జ్ దగ్గర జరిగే ఏ షోకైనా కానీ టికెట్స్ ఏమి ఉండవండి. ఇవి జస్ట్ పబ్లిక్ కోసము, పబ్లిసిటీ కోసము ఈ ఆస్ట్రేలియాలో చుట్టుపక్కల ఉండే విలేజెస్లో వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ చూడ్డానికి సరదాగా సిటీ యొక్క అందాల్ని అందరూ చూడ్డానికి మాత్రమే ఈ యొక్క షోస్ అనేటివి అప్పుడప్పుడు కొన్ని కండక్ట్ చేస్తూ ఉంటారు. ఫైర్ వర్క్స్ షో కూడా ఫ్రీ షోనే. అందరూ వచ్చి ఇక్కడ సరదాగా కూర్చొని ఆ నది ఒడ్డున ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఫ్లైఓవర్ మీద నుంచి దిగేసి టన్నల్లోకి వెళ్తూ ఉంది. ఈ టన్నల్స్ ఇంచుమించు ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటాయి. ఇంకా ఇలా వెళ్తూ ఉన్నాము. టైము 12 అయిపోయింది. ఇంకా 1 అవర్ పడుతుంది ఇంటికి చేరేటప్పటికి 1 అవుతుంది. ఇంకా మా మొహాలు అయితే వాడిపోయి ఉన్నాయి. ఇంకా పాప చిపోట్లే ఆర్డర్ చేసుకొని తినేసి వెళ్ళిపోదాం మమ్మీ అనింది. మళ్ళీ దిగి తినలేంలే నాన్న, కారులోకి తీసుకొచ్చేసి కారులోనే తినేసి వెళ్ళిపోతాము, బాబు బజ్జున్నాడు కదా అని చెప్పి అన్నాము. ఓకే అనుకొని ఒక దగ్గర ఆగేసి అది ఆర్డర్ పెట్టేసుకొని ఇంకా ఆ కారులో కూర్చొని తినేసి
మళ్ళీ బయలుదేరి సేఫ్గా ఇల్లు చేరేసాము. మేము జూన్ ఫస్ట్ వీక్లో Australia capital Canberra, Melbourne, Phillip Islands అలా ఇంకా కొన్ని ప్లేసెస్ చూడడానికి 1 వీక్ ట్రిప్ వెళ్తున్నాము. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.